సంధ్యా థియేటర్ ఘటన కేంద్రంగా అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి అంశం మరింత వేడెక్కింది. అసెంబ్లీ వేదికగా మరోసారి మొదలైన చర్చ అల్లు అర్జున్ ప్రకటన కొనసాగింపు ఆదివారం కూడా జరిగింది. దాడుల వరకు వెళ్ళింది. ఆదివారం సాయంత్రం హైదరాబాద్ లోని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన జేఏసీ నాయకులు అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించి రాళ్లతో దాడి చేయడం, అనంతరం ఇంట్లోకి దూసుకెళ్లి సెక్యూరిటీని చితకబాదడం, పూల కుండీలను ధ్వంసం చేయడం వంటి భయానక సంఘటనలు చోటు చేసుకున్నాయి. వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీని జాతీయ స్థాయికి తీసుకెళ్లిన హీరోల్లో ఒకరైన అల్లు అర్జున్ కి ఇలాంటి పరిస్థితి రావడం తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకున్న దురదృష్టం అంటూ సోషల్ మీడియాలో నేటిజన్స్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ట్విట్టర్లో ఈ ఘటనపై స్పందించారు. రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, సినీ ప్రముఖుల ఇళ్లపై దాడి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలి. శాంతి భద్రతల విషయంలో అలసత్వం ప్రదర్శిస్తే అసలు సహించరు. దాడికి పాల్పడిన వారిపై కఠినంగా వ్యవహరించాల్సిందిగా రాష్ట్ర డీజీపీ, నగర పోలీస్ కమిషనర్ ని ఈ సందర్భంగా ఆదేశిస్తున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో సంబంధం లేని పోలీస్ సిబ్బంది స్పందించకుండా ఉన్నత అధికారులు జాగ్రత్త తీసుకోవాలి అంటూ ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఇదంతా పక్కన పెడితే మొన్న సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో సంధ్యా థియేటర్ ఘటనపై స్పందించారు. అల్లు అర్జున్ ఎంత బాధ్యతారహిత్యంగా వ్యవహరించాడో వివరించగా దానికి అల్లు అర్జున్ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి రియాక్ట్ అవ్వడం, తనకి పోలీసులు జరిగిన ఘటన గురించి ఎలాంటి సమాచారం అందించలేదని వాళ్ళు చెప్పగానే సినిమా మొదలైన కాసేపటికే నేను థియేటర్ నుంచి వెళ్ళిపోయానని చెప్పుకొచ్చాడు. ఇకపోతే ఈ ఘటనపై అల్లు అర్జున్ కి బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు విశ్లేషకులు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.